రైతుల సమస్యలపై ప్రత్యేక కథనాలు, నిపుణులు చెప్పే సాగు మెలకువలు, ఆక్వారంగం ఎదుర్కొంటున్న సవాళ్లు, డైరీ ఫామ్ల వెలుగులు, సమగ్ర వివరాలతో ప్రత్యేక బులెటిన్. పసిడి పంటలు.
రైతు ప్రయోగశాల షాద్నగర్ వారు సమర్పించు పసిడి పంటలు సోమ, బుధ, శుక్ర, శనివారాల్లో ఉదయం 6:30.
ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను రచించిన ఈ సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే ఈ పుస్తకం సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకు ఎంతగానో సహాయకారిగా ఉంటుంది. ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఈ వీడియోలో కింద ఆఫీస్ నంబర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఈరోజు ప్రధానంగా మిరప పంటలో పై ముడత, కింది ముడత, రసం పీల్చే పురుగులు, తర్వాత కాయదొలుచు పురుగు నివారణ కోసం బయలాజికల్ అప్లికేషన్స్ ఏ విధంగా చేసుకోవాలనేది వివరించడం జరుగుతుంది. ప్రధానంగా మిరపలో మూడే మూడు సమస్యలు ఇప్పుడు ప్రధానంగా కనపడుతున్నాయి. పై ముడత, కింద ముడత, వైరస్ తెగుళ్ళు, తర్వాత కాయదొలుచు పురుగు. వీటి మీద ప్రధానంగా మనం చూసినట్లయితే వైరస్ తెగులు అనేది బయలాజికల్స్లో అంటే ఈ సూక్ష్మ జీవుల ద్వారా వ్యవసాయం చేసే రైతులకి వైరస్ తెగులు అనేది రావటానికి 100కు 100% అవకాశం లేదు. మొదటగా గుర్తించాలి. ఎందుకు లేదు అని అంటే, నువ్వు భూమి నుంచి పైన పిచికారీలు మొత్తం బయలాజికల్స్ చేసినప్పుడు ఈ మిరపని రసం పీల్చే పురుగులు, ఈ వైరస్ అనేది రసం పీల్చే పురుగులు ఉధృతి నువ్వు సరైన సమయంలో కంట్రోల్ చేయనప్పుడు మాత్రమే ఈ వైరస్ తెగుళ్ళు అటాక్ అవుతాయి మిరపలో. ప్రధానంగా ఈ బయలాజికల్ అప్లికేషన్స్ ఇచ్చినప్పుడు వైరస్ తెగులు అనేది 100కు 100% ఏ రైతు చేలోనూ రావటానికి అవకాశం లేదు, రాదు. అలా బయలాజికల్స్ చేస్తే కూడా నీకు మిరపలో వైరస్ తెగులు వచ్చింది అని అంటే నీ మేనేజ్మెంట్ కరెక్ట్ గా లేదన్నది, దానికి కావాల్సిన ఇంటర్వెల్స్ ప్రకారం నువ్వు పిచికారీ చేయట్లేదు అనేది ప్రధానంగా గుర్తించాలి. బయలాజికల్స్ భూమిని అంటే తొలకరి దుక్కులు కాడి నుంచి పచ్చిరొట్ట పైర్లు వేయటం, ఈ బయలాజికల్ సూక్ష్మజీవుల్ని భూమికి పారించటం, తర్వాత పచ్చిరొట్ట పైర్లని డీకంపోజ్ చేయటం, భూమిలో కలపటం, అప్పుడు సూక్ష్మజీవుల్ని పైరు మీద ఇవ్వటం, తర్వాత మిరప నాటడం, నాటినప్పుడు వేరు వ్యవస్థని ఈ సూక్ష్మజీవుల ద్రావణాల్లో ముంచి పెట్టడం, నీళ్లు పారించేటప్పుడు కొన్ని బయలాజికల్స్ని పంపించటం, ఇవన్నీ కరెక్ట్గా చేస్తే 1,00,000 మంది ఈ సేంద్రియ వ్యవసాయం ప్రకారం మిరప పండించిన 1,00,000 మందిలో ఒక్క రైతు కూడా వైరస్ రావటానికి అవకాశమే లేదు. ఇది సైన్స్. ఇది 100కు 100% ప్రతి రైతు విశ్వసించాల్సిందే.
ఇన్ కేసు నువ్వు ఇవన్నీ చేస్తూ కూడా నీ చేలో వైరస్ తెగుళ్ళు వచ్చినాయి అని అంటే నీ మేనేజ్మెంట్ లోపంగానే గుర్తించాలి. ఆ మేనేజ్మెంట్ లోపం లేకుండా వైరస్ రాకుండా పంటని ఎలా కాపాడుకోవచ్చు అనేది ఇక్కడ వివరించడం జరుగుతుంది. ప్రధానంగా మొదటి దఫాలో రసం పీల్చే పురుగులు అంటే వైట్ ఫ్లైని కానీ నా తెల్లదోమని నువ్వు కంట్రోల్ చేయనప్పుడు, కంట్రోల్ చేసే విధంగా నువ్వు మందులు పిచికారీ చేయనప్పుడు మాత్రమే ఈ వైరస్ తెగుళ్ళు మిరపలో ఆశిస్తాయి. రెండోది ఏంటంటే న్యూట్రియంట్ డెఫిషియన్సీ ఉంటే కూడా వైరస్ తెగుళ్ళు ఆశిస్తాయి. మొక్కకి కావాల్సిన న్యూట్రియంట్స్ భూమి నుంచి అందనప్పుడు ఏం చేస్తంటే ఈ మొక్క ప్రకృతిలో నాకు ఈ డెఫిషియన్సీ ఉంది అనేది చూపించడం మొదలుపెట్టింది. అది ఎప్పుడైతే ప్లాంట్ నాకు ఈ డెఫిషియన్సీ ఉంది, నా ఒంట్లో ఈ ఆరోగ్యం సరిగ్గా లేదు అని ప్రకృతిలో చూపించడం మొదలుపెట్టిందో అప్పుడు దీన్ని రసం పీల్చడం కోసం ప్రకృతిలో నువ్వు ఆ మొక్క అలా నాకు ఈ డెఫిషియన్సీ ఉంది అని చూపించడం ద్వారా ఈ పెస్ట్ అటాక్ అనేది ఎక్కువగా వచ్చి ఈ వైరస్ తెగుళ్ళను ఆశించడానికి అవకాశం ఉంటుంది. ఈ డెఫిషియన్సీని చూపించకుండా ఉండటం కోసం న్యూట్రియంట్స్ మనం దఫాదఫా వారీగా న్యూట్రియంట్స్ లోపం లేకుండా చూసినట్లయితే ఈ వైరస్ తెగుళ్ళు అనేవి రావు. ఇప్పుడు ప్రధానంగా రైతులు ఇప్పుడు మిరప 100-120 రోజులు టైం వచ్చింది. 100 నుంచి కొంతమంది 60-70 రోజులు, కొంతమంది 100-110 రోజులు ఈ వయసులో ఉన్నాయి మిరప తోటలో. వీళ్ళకి ప్రధానంగా వచ్చే సమస్య ఏంటంటే నల్ల తామర పురుగు, రసం పీల్చే పురుగులు అంటే వైట్ ఫ్లైస్ కానీ, తెల్లదోమ కానీ, తామర పురుగులు కానీ, నల్ల తామర పురుగు కానీ ఇవన్నీ పై ముడతను క్రియేట్ చేసేవి. కాయదొలుచు పురుగు, కొమ్మదొలుచు పురుగు ఇవి మిరపను ఆశిస్తాయి. కాయలో బెజ్జాలు పెట్టేసి కాయని తాలుగాయలు చేస్తుంటాయి, పచ్చికాయ అయినా కానీ. తర్వాత ఎర్రనల్లి, ఎర్రనల్లి అంటే అడుగు ముడత. ఎర్రనల్లి అంటే ఎర్రనల్లి ఒకటే కాదు, అడుగు ముడతను క్రియేట్ చేసే ఏ పురుగులనైనా కానీ ఈ ఎర్రనల్లి కిందికి, ఎర్రనల్లి నల్లి జాతులకు సంబంధించినవి మాత్రమే ఈ అడుగు ముడతను క్రియేట్ చేస్తాయి. కాబట్టి ఈ మూడే ప్రధానం: పై ముడత, కాయదొలుచు పురుగు, కింది ముడత. దీనికి బయలాజికల్స్లో ఎలా మనం కంట్రోల్ చేసుకోవచ్చు అంటే మొదటి దఫాగా ఫంగస్లతోటి ఈ తామర పురుగుల్ని, తర్వాత కాయదొలుచు పురుగుల్ని నివారించుకోవాలనుకుంటే బవేరియా, వర్టిసెల్లం, మెటరైజం, నోమోరియా రేవి ఈ నాలుగు కొట్టడం ద్వారా, ఈ నాలుగు ఫంగస్లు కొట్టడం ద్వారా పై ముడత, కాయదొలుచు పురుగుల్ని రెండింటిని కంట్రోల్ చేసుకోవచ్చు. అది తెల్లదోమ వచ్చినా కంట్రోల్ అవుతుంది, తామర పురుగు వచ్చినా కంట్రోల్ అవుతుంది, తర్వాత ఏ ఇతర రసం పీల్చే పురుగులు వచ్చినా పై ముడతను కలిగించేయి. ఈ నాలుగు ఒక్కొక్కటి ఒక్కొక్క లీటర్ తీసుకొని 200 లీటర్ల నీళ్ళలో 4 లీటర్లు కలిపి పిచికారీ చేయడం ద్వారా ఈ పై ముడత, కాయదొలుచు పురుగును కంట్రోల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డోస్ వచ్చేసరికి పై ముడత, కింది ముడతని కంట్రోల్ చేసుకోవటం కోసం ఇందులో వెర్టిసీలియం బవేరియా, స్పోరోథ్రిక్స్, హిర్సుటెల్లా ఈ 4 ఫంగస్ని ఒక్కొక్కటి ఒక్కొక్క లీటర్ తీసుకొని ఒక ఎకరానికి 200 లీటర్ నీళ్ళలో కలిపి పిచికారీ చేయడం ద్వారా పై ముడతని కింది ముడతని సమర్థవంతంగా కంట్రోల్ చేసుకోవచ్చు. తర్వాత కాయదొలుచు పురుగు కింది ముడత ఉందనుకోండి చేలో, అప్పుడేం స్ప్రే చేయాలంటే మెటరైజము, నోమోరియా రైలీ, హిర్సుటెల్లా, స్పోరోథ్రిక్స్ ఫంగోరం ఈ 4 ఫంగస్లు ఒక్కొక్కటి ఒక్కొక్క లీటర్ తీసుకొని 200 లీటర్ నీళ్ళల్లో కలిపి ఒక ఎకరం విస్తీర్ణానికి పిచికారీ చేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని బ్యాక్టీరియా కల్చర్స్, కొన్ని ఫంగస్ కల్చర్స్ తోటి కూడా ఈ ముడతల్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన దగ్గర సౌమ్య, ఎపిడాట్ 3, మెటరైజం, నోమోరియా రైలీ. ఇందులో సౌమ్య, ఎపిడాట్ 3 అనేది బ్యాక్టీరియా కల్చర్స్, మెటరైజం, నోమోరియా రైలీ అనేది ఫంగస్ కల్చర్స్. ఈ రెండు కల్చర్స్ పై ముడతను కంట్రోల్ చేస్తాయి. ఈ రెండు కల్చర్స్ వచ్చేసరికి కాయదోల్చు పురుగుని కంట్రోల్ చేస్తాయి. కాబట్టి పై ముడత కాయదోల్చు పురుగును కంట్రోల్ చేసుకోవాలన్నప్పుడు సౌమ్య, ఎపిడాట్ 3 రెండు బ్యాక్టీరియా కల్చర్స్, మెటరైజం, నోమోరియా రైలీ రెండు ఫంగస్ కల్చర్స్, ఈ నాలుగింటిని కలిపి పిచికారీ చేసుకోవచ్చు. అలానే పై ముడత కింది ముడత రెండు కంట్రోల్ చేసుకోవాలన్నప్పుడు పై ముడత కింద వెట్టిసీలియము, బవేరియా ఈ రెండు ఫంగస్ కల్చర్స్ని తీసుకొని నవ్య అనేది కింది ముడతని కంట్రోల్ చేసే బ్యాక్టీరియా కల్చర్, ఈ మూడు కలిపి కంట్రోల్ చేసినప్పుడు పై ముడత కింది ముడత కంట్రోల్ అయిపోయింది. ఆ తర్వాత పై ముడత కింది ముడత కాయదొలుచు పురుగు అన్నప్పుడు నవ్య, భవ్య, ఎపిడాట్ 3. నవ్య అనేది కింద ముడతను కంట్రోల్ చేస్తుంది, భవ్య అనేది కాయదొలుచు పురుగును కంట్రోల్ చేస్తుంది, ఎపిడాట్ 3 అనేది పై ముడతను కంట్రోల్ చేస్తుంది. కాబట్టి నవ్య, భవ్య, ఎపిడాట్ 3 ఈ మూడు కలిపి కొడితే పై ముడత, కింది ముడత, కాయదొలుచు పురుగు మూడింటిని కంట్రోల్ చేస్తాయి. ఈ మూడు కూడా బ్యాక్టీరియా కల్చర్స్. తర్వాత ఈ బ్యాక్టీరియా కల్చర్స్, ఫంగస్ కల్చర్స్ వాడంగా కూడా ఇంకా మోర్ ఎఫెక్టివ్గా పనిచేయాలి అని అంటే ఈ క్యాటసాల్ 200 అనేది ఈ నెమటోడ్ కల్చరు. ఇది పై ముడతని కాయదొలుచు పురుగును మాత్రమే కంట్రోల్ చేస్తుంది కదా, కింది ముడతను కంట్రోల్ చేసే బ్యాక్టీరియా కల్చర్ కానీ లేకపోతే ఫంగస్ కల్చర్ కానీ కలిపి దీంతో పిచికారీ చేయరాదు. ఎందుకు అని అంటే ఈ నెమటోడ్ కల్చరు బ్యాక్టీరియా కల్చర్ తోటి కానీ ఫంగస్ కల్చర్ తోటి కానీ కలిపినప్పుడు ఈ నెమటోడ్ కల్చర్ దెబ్బతినే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి దీన్ని ఒక్కదాన్ని మాత్రమే పిచికారీ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ పై ముడతని కాయం తొలుచు పురుగుని కంట్రోల్ చేసుకున్న తర్వాత నీకు కింది ముడుతుంటే కనుక అప్పుడు కింది ముడతకు సంబంధించిన మందులు కొట్టుకోవాలి. తర్వాత ఈ రకంగా ప్రతి 4 నుంచి 5 రోజులకి ఒక పిచికారీ చేసుకుంటూ పంటల్లో ఈ పురుగుల్ని నివారించుకోవచ్చు. ఇవి కాకుండా ఇంకా మోర్ ఎఫెక్టివ్గా ఈ ఫంగస్లు బ్యాక్టీరియాలు పనిచేయాలంటే మనం చెప్పిన ఎక్స్ట్రాక్ట్స్ ఏవైతే ఉన్నాయో వేప, ఆముదం, కానుగ, సీతాఫలం ఇలాంటి ఎక్స్ట్రాక్ట్స్ని వీటిల్లో కలిపి పిచికారీ చేసుకోవచ్చు. అలా కలిపి పిచికారీ చేసుకునేటప్పుడు ఎక్స్ట్రాక్ట్స్ని కలుపుకునేటప్పుడు ఒక స్ప్రేకి కలిపితే రెండో స్ప్రేకి కలపకూడదు, మళ్ళీ మూడో స్ప్రేకి మాత్రమే కలపాలి. అలా కలపటం ద్వారా మొదటి స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ 5 రోజులకి రెండో స్ప్రే చేస్తాము, రెండో స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ 5 రోజులకి మూడో స్ప్రే చేస్తాం. కాబట్టి అప్పుడు ఫస్ట్ స్ప్రేకి మూడో స్ప్రేకి 10 రోజులు గ్యాప్ ఉంటుంది. కాబట్టి 10 రోజులకు ఒకసారి ఎక్స్ట్రాక్ట్ పడేటట్టు పిచికారీ చేసుకోవచ్చు. అంతేగాని ప్రతి 5 రోజులకి ఎక్స్ట్రాక్ట్స్ని కలిపి పిచికారీ చేయరాదు. ఇది రైతులు గుర్తించాలి. ఈ విధంగా ఒకవేళ మీకు మొక్కల్లో న్యూట్రియంట్ డెఫిషియన్సీ కనుక ఏదైనా ఉంటే కనుక న్యూట్రియంట్ డెఫిషియన్సీని కవర్ చేసుకోవటం కోసం మనం మన బయలాజికల్స్లో సేంద్రియ విధానాల ద్వారా డెవలప్ చేసిన సహస్ర ఎన్పికే కానీ, సహస్ర న్యూట్రియంట్ కానీ, 7 in all కానీ, లేకపోతే జైమషాలు కానీ ఇలాంటివి ఈ మందులతోటి కలిపి పిచికారీ చేసుకొని గ్రోత్ అత్యధికమైన ఎదుగుదలని, మొక్క ఎదుగుదలని ప్రేరేపించి అధిక దిగుబడులు తీసుకోవచ్చు. దీంతోపాటు ఏదైనా అనుకున్న స్థాయిలో పూత రానప్పుడు, రావటం లేదు అని మనం ఫీల్ అయినప్పుడు టెర్రాజైమ్ని కూడా కలిపి పిచికారీ చేసుకోవచ్చు. టెర్రాజైమ్ అనేది పంట కాలంలో 2 సార్లు మాత్రమే పిచికారీ చేయాలి, ఎక్కువ సార్లు పిచికారీ చేయడానికి లేదు. 80 నుంచి 90 రోజుల్లో ఒకసారి, 120 నుంచి 150 రోజుల లోపల ఒకసారి, 2 సార్లు టెర్రాజైమ్ని ఈ మందులతోటి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. ఈ మందులన్నీ కూడా సాయంత్రం 4 తర్వాత మాత్రమే పిచికారీ చేయాలి. రాత్రిపూట అధిక మంచు ఉన్నప్పటికీ కూడా ఈ మందులు బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఇప్పుడు చలికాలం కాబట్టి సహజంగా రైతులు ఏమంటారంటే, మంచు పడుతుంటుంది కదా సార్, ఈ మందు కొడితే ఆకుల మీద నుంచి రాలిపోయింది, మందు ఎఫెక్ట్గా పనిచేయదేమో అని ఫీల్ అవుతుంటారు. అలాంటి సమస్యలు ఏమీ రావు. ఎంత చలి ఉన్నా కానీ మైక్రోబ్స్ బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఎంత తేమ ఉన్నా కానీ, నీరు కారుతున్నా కానీ, మంచు పడుతున్నా కానీ మైక్రోబ్స్ పంట మీద పిచికారీ చేయటం ద్వారా మంచి ఫలితాలని పొందవచ్చు. మంచు పడటం వల్ల ఇబ్బంది ఈ మైక్రోబ్స్కి ఏమీ ఉండదు. కాబట్టి ఈ విధంగా రైతులు అన్ని పంటల లోపల ఈ సూక్ష్మజీవులను వాడి పంటల్లో వచ్చే పురుగు నివారణ, పంటల్లో వచ్చే పురుగుల ఉధృతి నుండి రసం పీల్చే పురుగుల్ని, అడుగు ముడతను కలిగించే పురుగుల్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. కాబట్టి మీ పంటల్లో ఈ సమస్యలు ఉన్నట్లయితే వీటికి సంబంధించిన మందులు మన ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.